ఇది ప్రజాపాలన కాదు భ్రష్టు పట్టిన పాలన కాంగ్రెస్ పాలన భరించలేక చిన్న పిల్లల దగ్గర నుండి పోలీసుల వరకు అన్ని వర్గాల ప్రజలు రోడ్డెక్కి నిరసన ధర్నాలు చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ప్రజాపాలన ఇది ప్రజాపాలన ప్రజల్ని భ్రష్టు పట్టించే పాలన అని మేము అడుగుతా ఉన్నాం మీరు ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు ప్రజాపాలన కాదు ప్రజల్ని పీడించే పాలన మీ పాలన మామూలుగా పీడిస్తలేరు ఈ రోజు అన్ని వర్గాల వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు ఎక్కడైనా చరిత్రలో చూసినామా ఏ రాష్ట్రంలో చూసినామా పోలీసు వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి మరి ధర్నాలు చేసే నిరసన కార్యక్రమాలు చేసేది ఎక్కడైనా చూసినామా డాక్టర్లు ఈరోజు పోలీసులు ఆశా వర్కర్లు గ్రామ పంచాయతీలలో మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు నిరుద్యోగులు వీరు వారు అని ఏం లేదు ఈరోజు అందరు కూడా అన్ని వర్గాల వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ తీరు మీద నిరసన వ్యక్తం చేస్తూ రోడ్ల మీదకి వచ్చినారు ఇది మీ పాలన ప్రజల్ని పీడించే పాలన నేనొక్కటే మాట్లాడుతున్న మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు అనేక గురుకులాల్లో పిల్లలు అస్వత్వ గురైనారు కొంతమంది పిల్లలు ప్రాణాలు కూడా పోయినాయి ఒక్క చోటికైనా మీ మీ ముఖ్యమంత్రి గారు పోయి పలకరించిన సందర్భం ఉందా మీ మంత్రులు పోయి స పలకరించిన సందర్భం ఉందా ఆ కుటుంబాల్ని పరామర్శించిన సందర్భం ఉందా కనీసం ఆ కుటుంబాల్ని ఆదుకుంటాను ఒక మాట ఎప్పుడన్నా స్టేట్మెంట్ అన్న వచ్చిందా ఒక మాట ఎక్కడన్నా అన్నారా మీ ముఖ్య మీ ముఖ్యమంత్రి గారే రేవంత్ రెడ్డి గారే మొన్న స్వయంగా గురుకుల పాఠశాలలో అడ్మినిస్ట్రేషన్ బాగాలేదు పిల్లల్ని బాగా చూసుకుంటలేరు అని మీరే ఒప్పుకున్నారు కదా మీ పాలన యొక్క నైపుణ్యాన్ని మీరే చాటి చెప్పుకుంటున్నారు పిల్లల్ని గురుకుల పాఠశాలలో పిల్లల్ని మేము బాగా చూసుకోలేకపోతున్నాం అని చెప్పి మీకు మీరే చెప్పుకుంటున్నారు కాంగ్రెస్లో పూర్తి స్వేచ్ఛ అని చెప్పినారు కాంగ్రెస్లో ఏం స్వేచ్ఛ ఉందండి బ్రహ్మాండంగా స్వేచ్ఛ ఉంటుంది ఎట్లాంటి స్వేచ్ఛ ఉంటుంది ఏ భాష అయినా మాట్లాడే స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది నరికేస్తా సంపేస్తా బుల్డోజర్తో తొక్కిస్తా పేగులు తీస్తా మెడకేసుకుంటా చాలా స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత స్వేచ్ఛ ప్రపంచంలో ఎవరికీ ఉండదు ఏది మాట్లా ఏది పడితే అది మాట్లాడతారు యథా రాజా తదా కార్యకర్త ఈ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్వేచ్ఛ ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలాంటి భాష మాట్లాడతారో గ్రామాలలో ఉన్న కార్యకర్తలు కూడా అదే భాష మాట్లాడుతూ ఉన్నారు వ్యవహారం అదే తీరుగా కనిపిస్తూ ఉంది ఏం జరిగింది మొన్నటి మొన్న లగచెల్లల పోసి పోలీసుల పేరు చెప్పి పోలీసుల నెపంతోని అర్ధరాత్రి పూర్వ కరెంటు తీసేసి కరెంటు తీసేసి దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా ఇళ్ళల్లో చొరబడి మహిళతో అసభ్యంగా మాట్లాడమే కాకుండా మహిళల మీద చేయి చేసుకోవడం లైంగత దిగవడం ఇక ఇది ఇది ఈ రాజ్యంలో ఉన్న పాలన నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా మీకు జాతకాలు వస్తాయో లేదో చెప్ప తెలియదు కానీ జ్యోతిష్యం నేను కూడా చెప్తాను మీరిదే ఒరవడి కనుక కొనసాగితే అలనాడు చరిత్ర చూడండి ఒకసారి చరిత్ర చదువుకోండి కాకపోతే తెలియకపోతే అలానాడు భూమి కోసం భుక్తి కోసం పోరాటం చేసిన వీరనారి చాకలి అయినమ్మా మళ్ళర్ల పుట్టుకొస్తుంది అదేవిధంగా మీరు రోజు లంబాడ సోదరుల ఇండ్లలో పోయేసి వాళ్ళని పీడిస్తూ ఉన్నారు కేసులు పెడతా ఉన్నారు లాఠిచార్జ్ చేసిరు మరి రిమైండ్లో పెట్టేసి ఇష్టం ఉన్నట్టు వాళ్ళని కొట్టి వేధిస్తా ఉన్నారు జ్యోతి అనే మహిళ ఎంత గొప్పగా మాట్లాడింది ఆ మహిళ ఈరోజు మీరు వాళ్ళు అలాంటి బిడ్డల్ని కూడా గిరిజన బిడ్డల్ని కూడా బాగా ఇబ్బందులు పెడతా ఉన్నారు తస్మాత్ జాగ్రత్త అలనాడు రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన నాయకులు ఎంతో మంది ఉన్నారు అందులో గోండు బిడ్ బిడ్డ జల్ జంగల్ జమీన్ అని చెప్పి పోరాటం చేసిన బిడ్డ కొమరం భీం మరి అలాంటి కొమరం మీరు ఇదే లగచరిలో పుట్టుకొస్తే ఆగమైపోతారు మీరు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను వైద్యం మేము చెప్పే జ్యో జ్యోతి జ్యోతిష్యం ఇది నిజమవుతుందా లేదా మీరే చూసుకోండి బరాబర్ అన్ని గ్రామాలలో కూడా మరి గత చరిత్రలో రజాకారులకు వ్యతిరేకంగా ఎట్లయితే నాయకులు పుట్టుకొచ్చినారో అదే విధంగా ఇప్పుడు కూడా నాయకులు పుట్టుకొచ్చే మీ అంతం చూస్తారు మీ సంగతి చూస్తారు